నమస్తే అండి. మానవుడు జీవము కలిగినటువంటి దేవుడికి ఆలయమై ఉన్నాడు అని సకల వేదము సెలవిస్తుంది. జీవము కలిగినటువంటి దేవుడు అనగా నాశనమే లేనటువంటి వాడు అని అర్థం. అనగా మార్పు లేనటువంటి వాడు, నిరంతరము జీవించి ఉండేటువంటి వాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే మహిమ దేహమును కలిగి ఉన్నటువంటి వాడు అని అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ప్రతి మానవుడు తాను పుట్టినప్పటి నుంచి నిత్యము మార్పుకు లోనవుతూ చివరాఖరికి మృత్యువుకు కొనిపోతుండగా భౌతిక దేహమునకు నిర్ణయించినటువంటి ఈ మృత్యువుకే మృత్యువై మృత్యువును జయించి మృతులలో నుండి మహిమకు పునరుద్ధానమైనటువంటి ఆది సంభూతుడు, అనగా గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అని భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము మూడవ శ్లోకంలో సెలవిచ్చినట్లుగా మానవుడి దేహములోనే మర్మమై ఉన్నటువంటి ఈ దేవుడు ఏ జీవుడి యందు ఇట్టి తన ఆలోచనను, ఇట్టి తన కార్యమును నెరవేర్చియున్నాడు? దేవుడు ఎవడిని తన శక్తి చేత మృతులలో నుండి మహిమకు పునరుద్ధానము చేశాడు? ఏమండి, అట్టివాడు ఎవరో వాడిని కనుగొనకుండా, వాడి గురించినటువంటి మాటను వినకుండా ఆత్మసాక్షాత్కారం ఏ విధముగా కలుగుతుంది అని మీరు సముద్రమంత సబ్జెక్టును చెప్తూ వస్తున్నారు. ఏమండి, సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి శరణార్థులమైనటువంటి మేము ప్రాణం పోయి తెలివి తప్పని క్షణంలో నజరేయుడగు యేసుక్రీస్తును మహిమాస్వరూపిగా, అనగా మృత్యువును జయించి మృతులలో నుండి మహిమకు పునరుద్ధానమైనటువంటి ఆది సంభూతుడిగా క్రీస్తును కన్నవారమై, అనుభవపూర్వకముగా సత్యమును గ్రహించిన వారమై క్రీస్తును గురించినటువంటి మాటను వినమని క్రీస్తును గురించినటువంటి సువార్తను ప్రకటిస్తున్నాము. క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు కనుక క్రీస్తును గురించినటువంటి విషయాన్ని తెలుసుకోమని సువార్తను ప్రకటిస్తున్నాము. మరి జ్ఞానులు, యోగులు, పండిత పీఠాధిపతులు ఎవరిని ప్రకటిస్తున్నారు? ఎవడి గురించినటువంటి మాటను వింటే సకలము అనగా జనన మరణాలు ఎరుకవుతాయి? ఎవడి గురించినటువంటి మాటను వింటే భౌతిక ప్రకృతి నుండి మహిమ ప్రకృతికి అనగా జీవన్ముక్తి దశలోనికి మానవుడి యొక్క జీవనము పురోగతి అవుతుంది? ఒకసారి సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మా మాటలను సింహావలోకనం చేసుకోగలరని మా మనవి. Thank you. నమస్తే.